లంజా భార్య నేను అనేది.
ఎవరినే అది చెప్పు చెప్పు.
ఏ పప్పులో పూలు పెట్టినా
ఏ ఎవరిని రా, ఎవరిని అంటున్నావురా?
ఆ భార్య అన్నమాట టంట నేను లెక్కలేసి ఒకటి వేసిన జిగ్ జిగ్ గాలి దొరికింది ఎక్క.
అది చెప్పు. ఏ రా ఇటు. ఎవరిని రా, ఎవరిని చెప్తున్నావురా?
భార్య అంట
చెప్పు దానికి, దానికి సిగ్గు శరం రాని. రా ఇటు రా, దానికి చెప్పు సిగ్గు శరం రాని గొబ్బుది.
ఎలా వెళ్తున్నామ్మా?
అన్నయ్య,
ఓయమ్మా
అత్తమ్మ కొట్టేదన్నయ్యా.
అత్తమ్మా
ఏ రా ఇటు.
ఇందా జిగ్గు ఆ కన్ను దుడి కలిపోతా కాదు బట్ట పిండు.
అన్నయ్యా.
చూడరు దాని సిగ్గు శరం మానవులు ఎంత ఓపికగా చెప్పిన ఎంత నయాన భయాన చెప్తే నేర్చుకుంటాను. అదే దాన్ని చూసి ఉండేవాళ్ళు నేర్చుకోవాలి దానికి.
అత్తమ్మా
కాదురా, మీరు తాగొచ్చినప్పుడు ఏమని తిట్టుకుంటారు పిల్లలా? చెప్పు దానికి సిగ్గు శరం రాని. ఇప్పుడు చెప్తా దాని కథ.
మేము ఎట్లా వస్తామంటే ఏ ఓ లంజా
ఆ ఎవరినిరా?
భార్య ఏంటంటే అంటాం అట్లా అక్క ఇటు పక్క జాతి
అది అను అను సిగ్గు శరం రాని. అది రెడ్డి సాని కాదు, రెడ్లుగా.
పెళ్ళాం మా పెళ్ళాం కొప్పులో పూలు పెట్టినా కళ్ళగద్దాలు ఎక్క ఏ పాస్తా కొంత ఆ భార్య
ఏ ఎవరిని చేస్తానురా? అది అది అయినా ఇప్పుడు దీనికి ఏమని పేరు
సరే.
కాదురా. మీరు తాగొచ్చేస్తారు, మీరు తక్కువ నా బట్టలు తక్కువ ఇళ్ళలో మీ కూటికి లేకుండా తిట్టుకొని వస్తారు కరెక్టే.
పెడతా ఏయ్
కానీ ఏమరా నీకు వచ్చిన పానము? చూడు దానికి చెప్పరు, దానికి సిగ్గు శరం మాన రాని చెప్పరు దానికి.
ఓ సిగ్గు మాడరా నీకు అని అను మనువా అను అను నువ్వు అను అను బేకలని ఏమన్నా అను ఆ మాట అను
ఎవరు ఎవరు కదెడతావు? అద్ది అద్ది అను. ఎవర్రా
అన్నయ్యా,
నువ్వు అను నువ్వు అను.
ఎవరు? అది దానికి ఇప్పుడు ఏమని పేరు పెట్టాలా?
అత్తయ్య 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 పొద్దునుకులా
అత్తగారు పెద్దవారు కదన్నయ్యా.
ఏయ్
జంపులో పెద్ద రాదా లావులో పెద్ద ఉన్నది అది కానీ తొక్కుతూ పోతేనే పడ పడ పడనే తొక్కు అయినా
ఏ ఎవరినిరా? అది తొక్కుతాను, తొక్కి నార తీస్తా దీనికి.
అది అదే
అప్పుడేనా ఆ సంసారం చేస్తాను ఇది చెప్తా దీనికి.
చెప్పు.
కాదురా అంటే మీ తక్కువ గుండ్లది గులాబీది
వచ్చే గుణదాన మొండుదాన బండదాన
అది శబాస్
అను మాట నువ్వా
అది వసై. విన్నావు కదా, నీకు ఈ రోజు నుంచి ఏ మాత్రమైనా చెప్పిన మాట వినలా కాబట్టి ఇప్పుడు నీకు పేరు పెడుతున్నా. ఏమని పెడుతున్నా? ఇంక నుంచి నువ్వు రెడ్డిసాని కాదు, గుండది గులాబిది మొండిది జగమండిది అని పేరు పెడుతున్నా. ఈ వాలిగొండలు ఎవరైనా నేను పేరు పెట్టి పిలవకూడదు, ఇదే మా రెడ్డి వారి ఆజ్ఞ.
పెట్టకూడదు.
ఇప్పుడు నీకు కట్టిండే పట్టు చీరలు, పుట్టింటి వారి నగల సొమ్ములు వలిచి ద్రోపితలమని దోస్తే అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానవ
వా వా సరిపోతున్నావు ఓమ్మా చచ్చిపోతుందే బతకదా
సిగ్గు శరం లేదు దానా. ఆ సంసారం చేయడానికి వచ్చినావా? పాపం ముంచడానికి వచ్చినావా? ఏం దీనికి రోగమా? చావాలనే కదా మనం చేస్తానేది ఇది.
నీకే దగ్గరే ఉన్నది
ఇంత అహంకారం, అహంకారం దీనికి అహంకారం, అహంకారమైన సిగ్గు శరం లేదన్నా ఉన్నావు. వసే చూడు, కట్టిన చీరలు ఇప్పేస్తే బిత్తలు దోస్తే అప్పుడు చూసే వాళ్ళంతా పక్క పక్క నవ్వుతే అప్పటికైనా నీకు సిగ్గు శరము మానము ఏదో ఏమన్నా వస్తుంది.
ఎద్దు నవ్వుతారులే. అన్న ఓమ్మా ఓ కాదు, గుడ్డలు నాకు ఇప్పేస్తానువా? గుడ్డలు ఇప్పుతున్నావా?
అవును రా, దానికి ఇప్పేస్తే ఇప్పుడు కానీ సిగ్గు సెలవు రా దానికి.
నువ్వు చేయపరే.
వసే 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 గుల్లదాన గొల్ల పీదాన ఓ గుల్లదాన ఓ గుల్లదాన
నువ్వే ఇప్పే నువ్వే ఇప్పాలే ఓ. అమ్మటికి వారి నగల సొమ్ములు నీవే ఇప్పాలే ఓ.
ఇప్పవే గుల్లదాన ఓ గుల్లదాన ఓ గుల్లదాన.
ఆయి పయ్యప్ప వేగుందా ఓ గుందాదా ఓ బండిరానా గోవిందా. అమ్మా కటిల తీరా విపెదరా రామ రామ. అమ్మా కటిల రైకా విపెదరా రామ రామ. అత్తయ్యా పుట్టింటి వారి నగల్ల సొమ్ములు అమ్మా
అలాగే
ఆతమా చేతులు పైన
సిగ్గు శరం మానం ఏనుండి మేము
అమ్మా
ఏమిటి?
అత్తయ్యా
శివ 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 శివ, ఎవరండి కథ? ఎవరు నీకు అత్తయ్య? రైట్, పరువు తీసింది కాక అత్తయ్య అత్తయ్యో రే అత్తయ్య అంటే ఎట్టుంది నాకు?
ఎట్టున్నది
అత్తయ్య అంటే ఎట్టుండాలి?
ఎట్టున్నది మన ఇంకా ఎట్టున్నదంటే
ఆ? మాటి మాటికి అత్తయ్య అంటాంది. దీని తంట అంటే ఎట్లా గస వస్తుంది నాకు.
ఆయన సిగ్గులే మనమలే, సిగ్గులే మనలే.
ఆ?
ఇంకా అత్తయ్య అత్తయ్య లంజా లంజ తుని ఎప్పుడంటే నువ్వు అనుకోబా, నువ్వు అనుకో.
అత్తయ్య అంటాను అది చెప్పు దానికి. ఆ? వాడెట్ట అసలు నా కొడుకు ఎట్టుపోయి వాడు ఇప్పుడు? ఆ? నువ్వా కట్టుకుని నా కొడుకు నా నెత్తిన వేసేసిపోయా. ఆ చూసే వాళ్ళేమో వాళ్ళత్త చ- కచ్చిది మొండిది, ఆ వాళ్ళత్త సంసారం చేయించుకునేది కాదని నన్ను అన్నల్లా. ఆ?
యాతగట చూస్తున్నా.
ఏయ్ దానికి చెప్పరా రెండు బుద్ధి మాటలు చెప్పు.
ఓ
దానికి రెండు దానికి రెండు బుద్ధి మాటలు చెప్పిండు మళ్ళా వస్తా.
ఓమ్మా, ఏ ఏమి ఏడ్చావు ఎలా?
అన్నయ్య, అత్తమ్మ కొడతాదన్నయ్యా.
ఎందుకు కొడతాను అత్తమ్మ?
అత్తమ్మ తినలేదని కొడతాదన్నయ్యా.
ఏంది
అత్త చెప్పినట్టు విన్నా కూడా కొడతానే ఉందన్నయ్యా.
ఎందుకు కొడుతుంది పాపం? ఏడ్చాడు పాపం వాడు. బలకాయలు ఏమన్నా ఓయమ్మా
అబ్బా! అన్నయ్యా,
ఏమ్మా
అత్తమ్మ
నువ్వు నా ముక్కులు ఎక్కడ వేస్తారు ఎలా? ఇంకోటి
ఏమన్నయ్యా,
నేను పెద్దదా?
మా అత్తగారు పెద్దవారు కదా, పెద్దవారు ఎలా చెప్తే అలా వినాలి.
పెద్దవారు అయిపో చంప లావులు చంప ఏమన్నా తెలివి ఆయన పైన ఎక్కువ తెలివి ఉన్నదే చూడ.
వాళ్ళత్త పెద్ద వారంట.